మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో రాజ్యాంగంపై ప్రతిజ్ఞ చేశారు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ఇన్ఛార్జ్ ఎస్ఐ జ్యోతి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా పనిచేస్తామంటూ ఇన్ఛార్జ్ ఎస్ఐ జ్యోతి పోలీస్ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. భారత పౌరులకు సమాన హక్కు కల్పించే విధంగా భారత రాజ్యాంగం రూపొందించారని, భారత రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఇన్ఛార్జ్ ఎస్ఐ జ్యోతి సూచించారు.
గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం,
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనలో స్వాతంత్రాన్ని,
ఆరాధన స్వాతంత్ర్యాన్ని, హోదాలోను, అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ
హోదాలోను, అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున
సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని
రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని
శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని
మాకు మేము సమర్పించుకుంటున్నాము.
మాకు మేము సమర్పించుకుంటున్నాం.
జై హింద్.